ఒక చిన్న పట్టణంలో బ్రైట్ మైండ్స్ అనే స్కూల్ ఉండేది. ఆ స్కూల్ చిన్నపిల్లల నవ్వులతో, చదువులతో, ఆటపాటలతో ఎప్పుడూ సందడిగా ఉండేది. ఆ రోజు మూడవ తరగతి పిల్లలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. వారి రాధికా టీచర్ ఒక కొత్త చాక్ బాక్స్ తెచ్చారు. కానీ అది సాధారణ చాక్ బాక్స్ కాదు. అవి నక్షత్రాల మెరుపులతో కనిపిస్తున్నాయి. పిల్లలు నవ్వుతూ, చాక్లో ఏం ప్రత్యేకత ఉంటుంది అని అనుకున్నారు. అప్పుడు అర్జున్ అనే పిల్లవాడు ఆ చాక్తో బ్లాక్ బోర్డ్ మీద ఒక చేప గీశాడు. ఒక్కసారిగా ఆ చేప బోర్డు మీద నీటిలో ఈదుతున్నట్టుగా కదలసాగింది. పిల్లలు చూసి చాలా ఆశ్చర్యపోయారు. రాధికా టీచర్ చప్పట్లు కొట్టింది. మీరా సూర్యుడి బొమ్మ గీసింది. వెంటనే కిరణాలు గది మొత్తం వెలిగించాయి. స్నేహ ఒక పుస్తకం గీసింది. అది తానే తిప్పుకుంటూ కొత్త పాఠాలు చూపసాగింది. కానీ అర్జున్ ఒక తుంటరి పని చేశాడు. తను బోర్డు మీద ఒక పెద్ద భయంకరమైన డ్రాగన్ గీశాడు. డ్రాగన్ గట్టిగా గర్జించగా పిల్లలందరూ కేకలు వేసి భయపడ్డారు. రాధికా టీచర్ వెంటనే ఆ మ్యాజిక్ చాక్తో ఒక కేజ్ గీసి డ్రాగన్ అందులో చిక్కుకునేలా చేశారు. అలానే రాధికా టీచర్ అర్జున్తో ఇలా చెప్పారు, అర్జున్, మ్యాజిక్ని మనం మంచి కోసం వాడాలి, భయాన్ని కలిగించేలా ఉండకూడదు అని చెప్పారు. ఆ రోజు నుంచి పిల్లలు మ్యాజిక్ చాక్ ద్వారా మ్యాథ్స్, సైన్స్, సోషల్ అలా అన్ని రకాల సబ్జెక్ట్స్ను చాలా ఈజీగా నేర్చుకోగలిగారు. Subscribe my channel for more interesting Telugu stories.